గండిపేట గండి మైసమ్మ తల్లి, మా ఊరు మా వాడ సల్లంగా ఉండాలని నీకు జోడు బోనము తీసుకొని మా పిల్ల చెల్లెల్ని వెంట తీసుకొని.
This is the Bhimavaram beat. Yeah!
Hi guys, Mana Bhimavaram channel స్వాగతం. శ్రీ ఆదిలక్ష్మి రాజ్యలక్ష్మి పోలేరమ్మవారి ఆలయంలో శ్రీ అమ్మవారికి శాకాంబరి అలంకారం చేశారు. ఇది మన గునుపూడి గ్రామంలో ఆదిలక్ష్మి రాజ్యలక్ష్మి పోలేరమ్మవారి ఆలయం ఆలయం ఇది. ఇదిగో వెనకాల చూస్తున్నాం కదా అమ్మవారిని. ఈ అమ్మవారిని ఎంతో బాగా అలంకారం చేశారు. అమ్మవారిని యాభై నాలుగు రకాలతోటి అమ్మవారిని కూరగాయల రూపంలో మళ్ళీ అమ్మవారిని ఎంతో డెకరేషన్ చేశారు చాలా అందంగాన. ఈ డెకరేషన్ ఎంత అందంగా అంటే చాలా బాగా చేశారు అమ్మవారిని. మొత్తం గుడి అంతా నిండుగా దండలు గుచ్చి ఆనపకాయలు అయితే సెంటర్లో ఏలాడదీసి, అలాగే బెండకాయలు దొండకాయలు ఇవన్నీ ఆ దండల కింద గుచ్చి పొట్లకాయలు అయితే వేలాడదీసి అమ్మవారిని ఎంతో బాగా అలంకరించారు. కరివేపాకు అయితే బాగా వేశారు. అమ్మవారికి కత్తి అయితే మటుకి ములక్కాళ్ళతో అలంకరణ చేశారు. చాలా బాగుందండి అది ఎర్రటీగానే. ఇదిగో అమ్మవారిని. అలాగే కింద నందీశ్వరుని కూడా ఎంతో బాగా అలంకరించారు. అమ్మవారిని అయితే కనుక పొట్లకాయలతో ఏంటి చాలా బాగా అందంగా అందంగా అలంకరించారు, చాలా నిండుగాన. అమ్మవారి ఆలయంలో భక్తులు కూడా చాలా మంది వచ్చారు. అమ్మవారిని అలంకారం చూడడం కోసం, అమ్మవారి దర్శనం కోసం గుడికొచ్చిన భక్తులు పాట పాడారు పాట పాడారు చాలా బాగా అందంగా. ఈ పాట అయితే లాస్ట్ లో పెట్టాను అమ్మవారిది, అందరూ చూడండి. ఆ పాట ఖచ్చితంగా వినండి, చాలా బాగుంటది. అమ్మవారు చల్లని తల్లి, గ్రామ దేవత అమ్మవారు చల్లగా చూడాలని, గ్రామాన్ని మనల్ని అందరినీ పాడి పంటలతో పిల్ల పాపలను అందరినీ చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటే మీ సురేష్, Mana Bhimavaram ఛానల్. సో అమావాస్య రోజున అమ్మవారు శాకాంబరి అవతారంగా అలంకరించారు అమ్మవారిని. ఓకే ఫ్రెండ్స్, మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please friends, thank you watching. జై హింద్.
శ్రీ ఆదిలక్ష్మి రాజలక్ష్మి పోలేరమ్మ దేవతాభ్యో నమః. శ్రీ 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 ఆదిలక్ష్మి రాజ్యలక్ష్మి పోలేరమ్మ అమ్మవారు గునుపూడి గ్రామదేవత అటువంటి భీమవరంలో వేంచేసి ఉన్న గునుపూడి గ్రామదేవత ఆదిలక్ష్మి రాజలక్ష్మి పోలేరమ్మ వారికి ఆషాఢ అమావాస్య సందర్భంగా విశేషంగా శాకాంబరి అలంకరణ జరిగింది. యాభై నాలుగు రకాల కూరగాయలతో విశేషంగా పళ్ళు కూరగాయలతో అలంకరణకు అందరూ దాతలు సహకరించి చేసినందుకు వారికి శ్రీ ఆదిలక్ష్మి రాజలక్ష్మి పోలేరమ్మ అమ్మవారు శాకాంబరిగా వారికి విశేషంగా అనేక రకమైనటువంటి ఫలితాలు ఇచ్చి అమ్మవారి కృపాకటాక్షాలు ఎల్లవేళలా వారికి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శ్రీ ఆదిలక్ష్మి రాజలక్ష్మి పోలేరమ్మ వారికి జై.
సర్వం ప్రతిష్ఠితం తస్య మధ్యే మహామధ్య
అయిపోయింది. లోనికి వచ్చింది.
మర్చిపో.
ఒకరోజు ఆగండి, ఒకరోజు ఆగండి.
రాజేశ్వరి దయాపరి శ్రీరాజరాజేశ్వరి వారాహి వైష్ణవి వారి జలోచని వారాహి వైష్ణవి వారి జలోచని వామాక్షి కామాక్షి విశాలాక్షి మీనాక్షి శ్రీరాజరాజేశ్వరి దయాపరి శ్రీరాజరాజేశ్వరి వా చిదంబరేశ్వరి శ్రీ జగదీశ్వరి చిదంబరేశ్వరి శ్రీ జగదీశ్వరి చిద్రూపిణి శివ స్వరూపిణి అంబ చిద్రూపిణి శివ స్వరూపిణి అంబ శ్రీరాజరాజేశ్వరి దయాపరి శ్రీరాజరాజేశ్వరి చిదంబరేశ్వరి శ్రీ జగదీశ్వరి చిద్రూపిణి శివస్వరూపిణి అంబ శ్రీరాజరాజేశ్వరి దయాపరి శ్రీరాజరాజేశ్వరి.